హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జీషుఓ సిరీస్ ఆఫ్ ట్యూటోరియల్లో భాగంగా క్లాస్ నెంబర్ ట్వంటీ సెవెన్. ఈ క్లాస్ నెంబర్ ట్వంటీ సెవెన్లో మనం ఈరోజు adaptive scenario adaptive T T S configurations అనే ఆప్షన్ గురించి తెలుసుకుందాం. ఇది టీటీఎస్ సెట్టింగ్స్లో ఉంటుంది. అదేంటి, నిన్నటిదాకా మనం operation settings sorry reading settings complete చేసాం కదా, తర్వాత నోటిఫికేషన్ రీడింగ్ సెట్టింగ్ రావాలి కదా అనొచ్చు. ఎస్, రావాలి. ఈ టీటీఎస్ సెట్టింగ్ గురించి మనం క్లాస్ నెంబర్ సిక్స్లో నేర్చుకున్నాం. అప్పుడు ఈ సినియారో సినారియో అడాప్టివ్ టీటీఎస్ అనే ఆప్షన్ లేదు. కాబట్టి చాలామందికి ఇప్పుడు సినారియో అడాప్టివ్ టీటీఎస్ అనేది అక్కడక్కడక్కడక్కడ తగులుతూ ఉంది, అంటే అక్కడక్కడ వస్తుంది. కాబట్టి ఇది అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళకి తెలియచేయాలి. కాబట్టి ఈరోజు ఈ క్లాస్ నెంబర్ ట్వంటీ సెవెన్లో టీటీఎస్ సెట్టింగ్స్లో ఒక భాగమైనటువంటి సినారియో అడాప్టివ్ టీటీఎస్ సెట్టింగ్లను గురించి నేర్చుకుందాం. అదంటే ఏంటి, ఎలా ఉపయోగించాలి, దాని అర్థం ఏంటి అనేది మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో దానికోసం మనం ఏం చేయాలి, సెట్టింగ్స్కి వెళ్ళాలి. Jieshuo settings.
Jieshuo plus. Four oper three two T T S setting. T T S settings.
Accessibility volume fifty-three.
Okay, T T S settings ఉన్నాయి.
Navigate up. T T S settings. One main T T S engine.
దీని మెయిన్ టీటీఎస్ ఏంటి ఏంటి మనం టీటీఎస్ సెట్టింగ్స్లో ఫుల్గా క్లియర్గా నేర్చుకున్నాం.
Two secondary T T S engine. Three scenario dash adaptive T T S configurations.
Scenario adaptive T T S configurations అంటే ఏంటి, దీని మీద డబుల్ ట్యాప్ చేద్దాం.
Scenario dash adaptive T T S configurations.
Okay, right swipe.
Scenario dash adaptive T T S configurations. One notification reading T T S settings.
ఇది ఏంటంటే సినారియో అడాప్టివ్ టీటీఎస్ అంటే టీటీఎస్లు మన దగ్గర చ ఎన్నో ఉంటాయి. కొంతమంది మూడు
Rain delay saw versus we.
ఒక మూడు వాడతారు, ఐదు వాడతారు, ఎనిమిది వాడతారు, పది వాడతారు, ఎన్ని అయినా వాడుతూ ఉంటారు. అయితే మనకు రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ?
Scenario one notification reading T T S settings.
Notification reading చేయడానికి ఒక TTS,
Two reading mode T T S settings.
Reading mode ఒకటి,
Three chat messages auto dash reading T T S settings.
Chat messages గురించి నేర్చుకున్నాం మనం ఎక్కడ రీడింగ్ సెట్టింగ్స్లో,
Four automatic browsing T T S settings.
బ్రౌజింగ్లో T T S,
Five character by character browsing mode T T S settings.
character by character mode browsing T T S,
Six caller info T T S settings.
caller ఇన్ఫోకి సంబంధించిన టీటీఎస్,
Seven time announcement T T S settings.
టైంకి సంబంధించిన అనౌన్స్మెంట్, టైం అనౌన్స్మెంట్ సంబంధించిన TTS.
eleven o'clock.
ఎనిమిది విను సో విన్సేయి.
ఓకే, ఇది చైనీలో ఉన్న ఎనిమిది నుంచి చూద్దాం.
Seven time announcement T T S settings.
దీన్ని మనం ట్రాన్స్లేట్ చేసుకుందాం.
Automatic translation mode,
ఎనిమిది ఇను సో ఇన్సే
seven Time announcement T T S settings.
automatic translation mode,
ఎనిమిది ఇను సో ఇన్సే
automatic translation.
Enabled automatic translation.
Okay,
eight five care six eight voice assistant voice settings.
Five minutes.
voice assistant సంబంధించిన T T S,
nine Focus monitoring voice settings.
focus monitoring voice settings, ఇవి తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిదింటికి మనం మామూలుగా ఇంతకుముందు ఈ option scenario auto T T S adaptive T T S రాకముందు ఒకే సెట్టింగ్, ఏదర్ మెయిన్ మెనూ లేదా secondary menu, second either main T T S లేదా సెకండరీ టీటీఎస్ని వాడుకునేవాళ్ళం, లేదంటే సెకండరీ టీటీఎస్ని వాడుకునేవాళ్ళం.
three Chat messages auto. one Notification reading T T S settings.
ఇప్పుడు ఏంటంటే వీటన్నిటికీ ఒక్కొక్క దానికి మన దగ్గర ఉన్న సెట్టింగ్స్, మన దగ్గర ఉన్న టీటీఎస్ని బట్టి మీకు అనుగుణంగా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, టైం వచ్చింది, టైంలో నాకు ఒక వాయిస్ చదివింది. ఇప్పుడు రన్ అవుతుంది మెయిన్ వాయిస్, అదొకటి రన్ అవుతుంది. అలాగా ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ది ఏంటి మనకు
one Notification reading T T S settings.
One, first one అనేది నోటిఫికేషన్స్. నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మనకు ఏ టీటీఎస్ చదవాలి అనే దానికి ఆప్షన్. దీని మీద ట్యాప్ చేస్తే టీటీఎస్ఎస్ అన్నీ వస్తాయి. చూద్దాం.
Notification reading T T S settings. Notification reading T T S settings. one Select T T S engine secondary T T S engine.
నేను సెకండరీ టీటీఎస్ ఇంజన్ సెలెక్ట్ చేశాను. సెకండరీ టీటీఎస్ ఇంజన్ నేను ఏది పెట్టుకున్నాను, శాంసంగ్ టీటీఎస్ పెట్టుకున్నాను, అది సెలెక్ట్ చేశాను. దీన్ని మార్చాలి అంటే దీని మీద క్లిక్ చేయాలి.
Select T T S engine cancel.
Select TTS engine అనేది కదా,
Select T T S engine. two Check secondary T T S engine.
Secondary T T S engine check అయింది. అది ఏది పెట్టుకుంటే అది చెప్తుంది అనమాట. మనం సెకండరీ టీటీఎస్ అనేది ఏది పెట్టుకున్నామో సెకండరీ టీటీఎస్లోనే తెలుస్తుంది.
three Uncheck system T T S engine.
System TTS engine, మనం ఏదైతే సిస్టమ్కి యూజ్ చేస్తున్నామో అది సిస్టమ్ టీటీఎస్ ఇంజన్గా యూజ్ చేస్తుంది. ఇది first T T S T T S main టీటీఎస్కి పెట్టుకున్నాను కదా, అదే ఉంటుందన్నమాట.
four Unchecked S B A C.
ఈ speak
five Unchecked Baidu Cloud T T S.
Baidu cloud, ఇది చైనీస్ది.
six Unchecked Iflitech.
ఇఫ్లిటెక్ ఇది చైనీస్ది.
seven Unchecked Samsung Text dash to dash speech engine slash com dot samsung dot S M T.
Okay, ఆ సెకండరీ టీటీఎస్ మళ్ళీ ఇది సెకండరీ టీటీఎస్ ఏది ఉన్నా ఇక్కడ శాంసంగ్ టీటీఎస్ అని సపరేట్గా చూపిస్తుంది. మనం దీన్ని కావాలంటే చెక్ చేయొచ్చు. సెకండరీ టీటీఎస్ ఏది పెట్టుకో, మనం సెకండరీ టీటీఎస్ఏ పెట్టుకున్నాం అనుకోండి, సెకండరీ టీటీఎస్లో నువ్వు ఏది పోయి చేంజ్ చేస్తే, సెకండరీ టీటీఎస్ ఇంజిన్ ఏది చేస్తే అది వస్తుంది. ఇది శాంసంగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనం సెకండరీ టీటీఎస్ శాంసంగ్ ఉన్నా శాంసంగ్ లేకపోయినా మనకు సెక్ రీడింగ్ నోటిఫికేషన్స్ అనేది ఇదే చదువుతుంది. నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఇదే చదువుతుంది.
eight Unchecked Voiceify T T S by tech dash freedom slash com dot the developers dot app dot tech underscore freedom.
Voice వాయిసిఫై ఉంది కదా, టెక్ ఫ్రీడమ్స్ అది
nine unchecked speech recognition and synthesis from Google slash com dot Google. ten unchecked auto T T S slash com dot speak dot audits.
గూగుల్ది, తర్వాత auto T T S.
Protean end statement.
eleven unchecked Jieshuo slash com dot near dot talkman.
Jieshuo Jieshuo అంటే కూడా మనకి ఈ స్పీకే వస్తుంది.
twelve unchecked E T I dash eloquence T T S slash S dot codifactory dot eloquences. thirteen unchecked vocalizer T T S slash S dot codifactory dot vocalizers. Cancel.
ఇన్ని ఉన్నాయి మనకు,
thirteen unchecked vocalizer T T S slash S dot codifactory dot vocalizers.
ఇన్ని ఉన్నాయి మనకి ఏది కావాలంటే అది మనం పెట్టుకోవచ్చు. నేను ఈ స్పీక్ పెడతాను.
twelve un- eleven unchecked G, ten unchecked auto T T S slash nine unchecked speech recognition and eight unchecked voiceify T, seven unchecked Samsung text dash to dash speech engine slash eleven unchecked Jieshuo slash twelve unchecked E T I dash L, thirteen unchecked vocalizer T T S slash S dot cod, twelve, eleven unchecked Jieshuo slash ten unchecked auto T T S, nine unchecked speech recognition, eight unchecked voiceify T, seven unchecked Samsung text, six unchecked Iflitech, five unchecked Baidu Cloud, four unchecked S B A C.
ఎక్కడది? Okay,
Notif one select T T S engine speak.
Select T T S engine speak.
ఈ స్పీక్ చెప్పేసింది కదా, రైట్. నోటిఫికేషన్స్ ఏది వచ్చినా మనకు ఈ స్పీక్ చదువుతుంది. అది ఏది చెప్పింది? నోటిఫికేషన్స్ కోసం నువ్వు ఈ స్పీక్ సెలెక్ట్ చేసావని ఏం చెప్పింది? ఏదైతే సెకండరీ టీటీఎస్ సెలెక్ట్ చేసుకున్నామో అది చెప్తుంది. సెకండరీ టీటీఎస్ మనకు స్క్రీన్ రీడ్కి సంబంధించినవన్నీ అనౌన్స్ చేస్తున్నట్టు. అదే సెకండరీ టీటీఎస్ పని. చదవడము మెయిన్ టీటీఎస్ చదివితే మిగిలిన బ్యాక్గ్రౌండ్ అంతా సెకండరీ టీటీఎస్ చదువుతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ కేటగరైజ్ చేసుకుంటున్నాం, నోటిఫికేషన్స్ ఏది చదవాలి, రీడింగ్ మోడ్లో ఏది ఉపయోగపడాలి అన్నట్టుగా.
two, two T T S rate acceleration one, one select T T S engine speak.
okay, ఈ స్పీక్ సెలెక్ట్ చేసాం కదా, సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆప్షన్స్ వస్తాయి.
two T T S rate acceleration one.
T T S rate acceleration speed అంటాం కదా మనము, రేట్, దాన్ని acceleration one,
three T T S rate fifty.
rate fifty. Acceleration అంటే ఎంత,
Notification reading T T S settings.
Ten minutes.
Scenario dash adaptive T T S configurations. Paragraphs.
Stop timer ten minutes seven seconds elapsed. Now it's twenty-three oh five.
Scenario dash adapt. one note two reading mode T T S settings. one notification.
Okay ఇది చేసాం కదా,
Notification. Notification reading T T S settings.
అది డిస్టర్బ్ అయింది అది ఏదో.
one select T T S engine speak.
ఈ స్పీక్ సెలెక్ట్ చేసాం.
two T T S rate acceleration one. three T T S rate fifty.
ఈ ఏమేమి ఆప్షన్స్ చూద్దాం ఒకసారి.
four T T S volume one hundred. five T T S pitch fifty. six audio chat five, four T T S volume one hundred, three, two T T S rate acceleration one select T T S engine speak.
ఈ స్పీక్ చేసాం కదా, దీంట్లో మళ్ళీ ఆప్షన్స్ వస్తాయి. ప్రతి దానికి మనం ఇట్లా ఆప్షన్స్ చేసుకోవచ్చు.
two T T S rate acceleration one.
Acceleration అంటే ఎక్సలరేషన్లో మనకు చెప్పాను, ఇంకోసారి చెప్తాను.
T T S rate acceleration cancel.
ఒకటి అంటే ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్కసారి చదువుతుంది.
T T S rate acceleration. one. two unchecked one point one check one.
One
two unchecked one point one.
one point one అంటే రెండు వర్డ్స్కి ఒకసారి gap.
three unchecked one point two.
One point two అంటే రెండు ఒక ఒకేసారి రెండు వర్డ్స్ చదువుతుంది, గ్యాప్ ఇస్తుంది. ఇట్లా గ్యాప్ గ్యాప్ వస్తుంది అనమాట. దీన్ని ఎంత తీసేసి మనం వన్లోనే పెట్టుకుంటే best.
two T T S rate three T T S rate fifty.
T T S rate fifty మీద మీద క్లాక్ ట్యాప్ చేస్తే ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ వరకు ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది పెట్టుకుని నేను ఫిఫ్టీనే పెట్టుకున్నాను.
four T T S volume one hundred.
Volume ఏం తగ్గించొద్దు, ఎక్కించొద్దు, అలాగే పెట్టండి.
five T T S pitch fifty.
Pitch కూడా అలాగే పెట్టండి, లేదంటే వాయిస్ క్లారిటీలో చేంజ్ వస్తుంది.
six audio channel media.
Audio channel ఇది ఇంపార్టెంట్ మనకు. ఈ ఆడియో ఛానల్ మీడియా అంటే ఏంటంటే ఆడియో ఛానల్ ఏమేమి ఉంటాయో చూద్దాం.
five T six audio audio channel cancel.
మనకు నోటిఫికేషన్ రీడింగ్కి ఈ స్పీక్ సెట్ చేసుకున్నాం, ఈ స్పీక్ సెట్టింగ్ చేస్తున్నాం. ఈ స్పీక్ సెట్టింగ్స్లో ఆడియో ఛానల్ అంటే ఏంటి, మీడియా అని ఉంది అక్కడ. ఇక్కడ ఏమేమి చూద్దాం.
Audio audio channel. Ringtone.
Ring tone,
Ringtone. Ringtone.
audio channel ring tone ఉంది,
Cancel. two check media. one unchecked ringtone.
Ring tone uncheck ఉంది, Media check ఉంది, Alarm uncheck,
two two check media. three unchecked alarm. four unchecked notification.
notifications,
five unchecked accessibility.
accessibility.
Cancel.
ఇవన్నీ ఏంటంటే ఈ మీ నోటిఫికేషన్ రీడ్ చదివేటప్పుడు ఇది ఏ స్థాయిలో ఉండాలి అంటే రింగ్ టోన్ వాల్యూమ్లో చదవాలనా, మీడియా వాల్యూమ్లో చదవాలనా, యాక్సెసిబిలిటీ వాల్యూమ్లో చదవాలనా, నోటిఫికేషన్స్ వాల్యూమ్లో చదవాలనా. మనం ఒక్కోదానికి ఒక వాల్యూమ్ పెట్టుకుంటాం కదా, ఆ వాల్యూమ్లో చదవాలనా అనేది. నేనేమంటానంటే మనం వినడానికి ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో, ఇప్పుడు మీడియా మనకు ఫిఫ్టీ ఉంటుంది, వాల్యూమ్ హండ్రెడ్ ఉంటుంది, లేదంటే రింగ్ టోన్ ఎక్కువ ఉంటుంది, రింగ్ టోన్ ఏ స్థాయిలో ఎనభై ఉంటుంది. ఇప్పుడు మనకు ఏ అలారం హండ్రెడ్ ఉంటుంది. ఏది మనకు ఉపయోగం అనుకుంటే ఇప్పుడు హండ్రెడ్ స్థాయిలో వినపడితే మనం దూరం ఉన్న వినపడుతుంది, అది మేలు అనుకుంటే దాన్ని పెట్టుకోవచ్చు. నేనేమంటానంటే యాక్సెసిబిలిటీ వాల్యూమ్ ఎంత ఉందో ఆ స్థాయిలో చదవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు యాక్సెసిబిలిటీ మనకు ఎక్కువ వింటాం, సౌండ్ మెయిన్ సిటీ సౌండ్ కాబట్టి యాక్సెసిబిలిటీ నేను పెట్టుకుంటాను.
five unchecked accessibility.
కాబట్టి దీన్ని చెక్ చేస్తాను.
Notify six audio channel accessibility.
Audio channel accessibility.
చూసారా ఏ విధంగా అయితే మనకు యాక్సెసిబిలిటీ ఉందో ఆ స్థాయిలో వచ్చింది.
five T T S pitch fifty.
ఇది
Scenario dash adaptive T T S two reading mode T T S settings. one Notification reading T T S settings.
ఇప్పుడు మనం ఇట్లే అన్నిటికీ ఇదే సెట్టింగ్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ మనం చూస్తూ వెళ్ళిపోదాం ఏమేమి ఉన్నాయో.
two Reading mode T T S settings.
Reading మోడ్కి సంబంధించిన కూడా ఇలాగే చేసుకో. రీడింగ్ మోడ్ అంటే ఏంటంటే మనము స్క్రీన్ మొత్తం చదువుకోవడానికి లేదా మొత్తం చదువుకునే దానికి, అంటే ఒక ఆర్టికల్ మొత్తము చదువుకోవడానికి ఏది ఉపయోగించాలి అనేది మనం దీన్ని పెట్టుకోవచ్చు.
three Chat messages auto dash reading T T S settings.
Chat messages మనకు సోషల్ మీడియా నుంచి వచ్చే చాట్స్ ఏమన్నా ఎలా చదవాలి, ఏది చదవాలి.
four Automatic browsing T T S settings.
Automatic browsing, బ్రౌజింగ్లో మనం ఉన్నప్పుడు ఏ టీటీఎస్ ఉపయోగించాలి.
five Character by character browsing mode T T S settings.
Character by character mode అనేది మనకు ఒక ఎడిటింగ్లో వస్తుంది. దీనిలో ఏ టీటీఎస్ చదవాలి అనేది ఉంటుంది. ఎడిటింగ్ మోడ్ వచ్చినప్పుడు గురించి మనకి పూర్తిగా అర్థమవుతుంది.
six Caller info T T S settings.
Caller info అంటే మీకు తెలిసింది, కాల్ వచ్చినప్పుడు ఏ టీటీఎస్ మనకు అనౌన్స్ చేయాలి, ఏ రేంజ్లో అనౌన్స్ చేయాలి, ఎంత స్పీడ్లో అనౌన్స్ చేయాలి, ఎంత వాల్యూమ్లో ఉండాలి.
seven Time announcement T T S settings.
Time announcement అనేది కూడా ఎలా, ఏ టీటీఎస్ చదవాలి, ఏ స్పీడ్లో చదవాలి, ఎంత వాల్యూమ్తో చదవాలి అనే దానికి setting.
eight Voice assistant voice settings.
Voice అసిస్టెంట్కి సంబంధించిన సెట్టింగ్స్ చేసినప్పుడు అది ఏ టీటీఎస్ మనకు అనౌన్స్ చేయాలి, ఎలా అనౌన్స్ చేయాలి.
nine Focus monitoring voice settings.
Focus monitoring voice settings ఇది కొత్తగా వచ్చింది, ఇది నాకు కూడా ఐడియా లేదు. మనం నెక్స్ట్ వచ్చినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మేబీ మనం ఫోకస్ మానిటరింగ్ సెట్టింగ్స్ అంటే మనం ఫోకస్ చేసేటప్పుడు, అంటే క్లిక్ కాకుండా ఫోకస్ చేసేటప్పుడు, స్క్రీన్ మీద వేలుతో ఫోకస్ చేసేటప్పుడు అనౌన్స్ చేసే సెట్టింగ్స్ అనుకుంటాను. చూద్దాం, అది క్లారిటీ వచ్చిన తర్వాత మనం దాని గురించి ఇంకా రిపీట్ అవుతున్నప్పుడు డిస్కస్ చేయొచ్చు. ఇది ఇదేంటంటే scenario auto T adaptive T T S అనేది ఏంటంటే ఈ తొమ్మిది విభాగాల్లో రీడింగ్, నోటిఫికేషన్ రీడింగ్ నుంచి ఇంతవరకు ఫోకస్ మానిటరింగ్ సెట్టింగ్స్ వరకు ఏ టీటీఎస్ నువ్వు ఒకటే ఉపయోగిస్తావా లేదా రకరకాల టీటీఎస్ నీ దగ్గర ఉన్న అందుబాటును బట్టి ఉపయోగిస్తావా అనేది నీ నిర్ణయం. ఇదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మెయిన్ టీటీఎస్ యూస్ చేస్తున్నాం, ఎలిక్వెన్స్ యూస్ చేస్తున్నాం. ఎలిక్వెన్స్ యూస్ చేసినప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చింది. మనం స్వైప్ చేస్తున్నప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మనం స్వైప్ చేస్తే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ చదువు డిస్టర్బ్ అవుతుంది. మనం స్వైప్ చేస్తున్న మెయిన్ టీటీఎస్ మాత్రమే చదువుతుంది. అదే మనకు ఎల నోటిఫికేషన్ చదువుకోవడానికి ఈ స్పీక్ పెట్టుకున్నాం. ఈ స్పీక్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము స్వైప్ చేస్తున్నా సరే ఈ స్పీక్ మనకు డిఫరెంట్ వాయిస్ వినపడుతుంది. ఎలక్వెన్స్ కాకుండా మెయిన్ టీటీఎస్ ఇంజిన్ కాకుండా ఇంకొక వాయిస్ వినపడుతుంది కాబట్టి ఓహో ఓ నోటిఫికేషన్ వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక్కోదానికి ఒక్కొక్కటి అందుబాటులో ఉన్నంత మేరకు మీ దగ్గర టీటీఎస్ ఒక్కోదానికి ఒక్కొక్కటి పెట్టుకుంటే మంచిది. ఇది సినారియో అడాప్టివ్ టీటీఎస్. ఈ వీడియో మీకు నచ్చింది, అలాగే అర్థమైంది, ఉపయోగపడుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్స్ తెలియజేయండి. Thank you అన్నారు.